బాలీవుడ్ నటి దీపికా పదుకొనే కష్టపడి ఒక్కో మెట్టు ఎక్కుతూ తన టాలెంట్ ని నిరూపించుకుంది. కానీ ఆమెకు పేరుతో పాటు అహంకారం కూడా అంతకంటే పెరిగింది. ఎంతలా అంటే తానే ఇప్పుడు బాలీవుడ్ హీరోయిన్లలో నెంబర్ 1 అనేంత అహంకారం ఉంది. కానీ దక్షిణాది సినిమాలో నటించాలంటే ఈ అహంకారాలు పనికిరావనేది నిజం. అయితే ఇవి తెలియని దీపికా పదుకొనే తన బాలీవుడ్ స్టైల్ డిమాండ్స్ అన్ని కూడా మన ముందు చూపిస్తోంది. మన దగ్గర వాస్తవానికి రెమ్యునరేషన్ అడిగినంత ఇస్తారు. ఇంకా చెప్పాలంటే దేశంలోనే హీరోయిన్లకు బాలీవుడ్ ని మించి కోటి రూపాయల పారితోషికం ఇచ్చింది కూడా మన తెలుగు నిర్మాతలే. కానీ ఆమె తన అహంకారంతో గొప్ప కథలను వదులుకుంటూ ఉంది. నిజంగా సినిమా మీద ప్రేమ ఉంటే పాత్రల కోసం ప్రాణమైనా ఇవ్వాలి. కానీ పారితోషికం కావాలి, ఆ తర్వాత సకల సుఖాలు కావాలి, మూడుంటేనే నటిస్తాను, 25 మంది పర్సనల్ టీంకు 5 స్టార్ హోటల్లో విడిది కావాలి, రోజుకి 7 గంటలే పనిచేస్తాను, నాకు లగ్జరీ వ్యానిటీ సెట్లో ఉండాలి, మొత్తంగా నేను మహారాణిని అని చెబుతోంది. కానీ ఇవి మన దగ్గర దొబ్బవని స్పిరిట్ సినిమా సమయంలోనే దీపికాకు దర్శకుడు సందీప్ వంగా తేల్చి చెప్పేశారు. ముందు ఒప్పుకున్న దానికంటే అదనంగా పారితోషికాన్ని పెంచారామె. ఈ విషయాన్ని తన టీం ద్వారా నిర్మాతలకు సమాచారం అందించారు దీపికా పదుకొనే. కానీ సందీప్ వంగా చాలా రిక్వెస్ట్ చేశారు. అందుకు గాను 8 గంటలకు ఒప్పుకున్నారు దీపికా పదుకొనే. కానీ అందుకు అదనపు పారితోషికం అడిగింది. డేట్స్ కంటే ఒక్కరోజు అదనంగా కూడా నటించను, నటించాల్సి వస్తే కనుక భారీ పారితోషికం ఇవ్వాలని డిమాండ్ చేసింది. ఆ తర్వాత తన టీం మొత్తం కూడా 5 స్టార్ హోటల్లో తనతో పాటే ఉంటుందని చెప్పింది. మొత్తం 25 మందికి అదనంగా నిర్మాతే భరించాలి. ఇది మాత్రమే కాదు, ఆమె పర్సనల్ టీం మొత్తానికి నెలకు ఇంత అని నిర్మాతలే చెల్లించాలి. ఇలా ఇష్టం వచ్చినట్లు డిమాండ్ చేసింది దీపిక. దీంతో సందీప్ రెడ్డి వంగాకి కాలిపోయింది. మీ మేకప్ సహా పర్సనల్ టీంకు చెల్లిస్తాం, కానీ మీ డ్రైవరు, సంచులు మోసేవాడు, జ్యూసులు అందించేవాడు, పియ్యలకి మేమెందుకు పే చేస్తాం అని నిలదీశారు. మాకు నువ్వు వద్దే వద్దు, మేము నిన్ను భరించలేము, ఈ ప్రాజెక్ట్ నుంచి మీరు హాయిగా విత్డ్రా కావచ్చని చెప్పేశారు. అంటే నిన్ను తీసేస్తున్నామని చెప్పకనే చెప్పేశారు సందీప్ రెడ్డి వంగ. దీంతో ఈ విషయం కాస్త ఎక్స్ లో పోస్ట్ చేసిన సందీప్ ఆమె కమిట్మెంట్ ను పరోక్షంగా ప్రశ్నించారు. సినిమా కోసం అవసరమైన సమయం కేటాయించాలి, మీకు మూడున్నప్పుడే ప్రతిసారి పరిస్థితులు కల్పించాలంటే మా వల్ల కాదని తేల్చి చెప్పేశారు. ఆమె అసిస్టెంట్లకు స్టార్ హోటల్స్ ఖర్చులకు 5 కోట్లు దాటుతోంది. ఆ ఖర్చుతో మరో చిన్న సినిమా తీయొచ్చని సందీప్ రెడ్డి వంగ టాటా చెప్పేశారు. కానీ దీపికా పదుకొనే సోషల్ మీడియాలో సందీప్ రెడ్డి వంగ మీద ట్రోల్స్ చేయించింది. అయితేనే ఇలాంటి ఉడత ఊపులకు ఆయన భయపడే రకమా? కానే కాదు. ఇలాంటి విషయాలని లెక్క కూడా చేయడు. ఇక ఈ సమయంలోనే kalki సెకండ్ పార్ట్ షూటింగ్ కు ఏర్పాట్లు చేసుకుంటున్న సమయంలోనే వైజయంతి మూవీస్ నిర్మాత అలాగే దర్శకులకు కూడా ఇలాంటి డిమాండ్స్ లిస్టే పంపించింది దీపికా టీం. kalki సెకండ్ పార్ట్ లో దీపిక పాత్రకే అధిక ప్రాధాన్యం ఉంది. అయినా సినిమా కంటే తన సుఖాలు డబ్బే ఎక్కువనుకుంది దీపిక.
ఈసారి నేను రోజుకు 7 గంటల సెట్లో ఉంటాను, మళ్ళీ 25 మంది జీతాలు వారి జీవితాలు 5 స్టార్ హోటల్లో ఉండాలి, వారికి అక్కడ స్టే కల్పించాలని డిమాండ్ చేసింది. అలాగే ముందనుకున్న దానికంటే కూడా ఇంకా అదనంగా 25% పారితోషికం కూడా డిమాండ్ చేసింది. అయితే వైజయంతి మూవీస్ దీపికకు అదనంగా ఇచ్చేందుకు ఒప్పుకున్నారు. ఎందుకంటే ఆ పాత్రకు ఆమెనే కరెక్ట్ అనుకున్నారు. పైగా ఫస్ట్ పార్ట్ లో ఆమెకు ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు. బాలీవుడ్ మార్కెట్ కు దీపిక కావాలనుకున్నారు. కానీ ఇది గుర్తించిన ఆమె టీం మరీ గొంతెమ్మ కోరికలను ముందు పెట్టింది. 7 గంటల కంటే ఒక్క నిమిషం కూడా పని చేయనని చెప్పేసింది. రెమ్యునరేషన్ విషయంలో మేము అడిగినంత ఇస్తాం, కానీ షూటింగ్ కు అదనంగా సమయం ఇవ్వాలి. గ్రాఫిక్స్ తో ఇన్వాల్వ్ అయిన సినిమా ఇది, ఎక్కువ సమయం పట్టొచ్చు. అలాగే మీకు సెట్ లో సకల లగ్జరీ సెటప్ ఉన్న వ్యానిటీ వ్యాన్లను ఏర్పాటు చేస్తాం, ఫుడ్ సహా ఏదంటే అది తెచ్చి పెడతామని రిక్వెస్ట్ చేశారు. కానీ టైం విషయంలో తాను రాజీ పడనని చెప్పేసింది. దీంతో నువ్వు వద్దు, నీ 25 మందిని మేము మేపాల్సిన అవసరం కూడా మాకొద్దని చెప్పేశారు. ఆ వెంటనే దీపిక మా రెండవ భాగంలో నటించడం లేదని వైజయంతి మూవీ సంచలన ప్రకటన చేసేసింది. అంతేకాదు, కల్కి సినిమాకు నటన మీద కమిట్మెంట్ ఉన్న నటి కావాలని దీపికను దెప్పి పొడిచింది వైజయంతి మూవీస్ సంస్థ. అంటే ఆమెకు సినిమా అనే ఆర్ట్ మీద కమిట్మెంట్ లేదు, సొంత స్వార్థాలే ఎక్కువని చెప్పకనే చెప్పేసింది. మొత్తానికి ఇక్కడ కూడా అదనంగా ఇదే బాధుడు. ఇష్టం వచ్చిన సమయంలో వస్తాను, 7 గంటలే ఇస్తానంటే దక్షిణాదిలో కుదరనే కుదరదు. బాలీవుడ్ లో ఆమె చెప్పినట్లు నిర్మాతలు తలాడిస్తారు. ఇలాంటి వారి వల్లే బోనీ కపూర్ సహా నిర్మాతలంతా దివాళా తీశారు. ఇటు స్టార్ల గొంతెమ్మ కోరికలపై అమీర్ ఖాన్ కూడా తీవ్రంగా స్పందించారు. అమీర్ ఖాన్ పేరు పెట్టి చెప్పలేదు, కానీ వారి ఆశలను చూసి షాక్ అయిపోయారు. నీ మేకప్ మెన్ కి, కాస్ట్యూమ్ డిజైనర్ కి మేము డబ్బులు చెల్లిస్తాం, కానీ నీ కారు డ్రైవర్ కి మేమెందుకు చెల్లించాలి? నీ పిఏకు నిర్మాత ఎందుకు చెల్లించాలి? అసలు అవసరం లేని 10 మందికి స్టార్ హోటల్స్ స్టే, భోజనాలు ఎందుకు భరించాలని నిలదీశారు. ఇది తప్పుడు సంప్రదాయం. మేం పారితోషికం ఇస్తున్నాం, మేకప్ కాస్ట్యూమ్స్ కు కూడా మేమే పే చేస్తున్నాం, సినిమా అవసరం ఉన్న ప్రతి ఖర్చు భరిస్తాం, కానీ తోక టీంకు నిర్మాత ఎందుకు భరించాలి? ఆ డబ్బులతో నా పిల్లల స్కూల్ ఫీజులు, మా ఖర్చులు వెళ్లిపోతాయి కదా, నిర్మాత డబ్బుని ఇలా లూటీ చేస్తారా అని దీపికా పదుకొణె లాంటి అహంకారపు స్టార్లకు వాతలు పెట్టాడు అమీర్ ఖాన్. ఎందుకంటే ఆయనకు నిర్మాతల కష్టాలు తెలుసు. సితారా జమీన్ పర్ అలాగే అంతకు ముందు వచ్చిన సినిమా కూడా 200 కోట్లు నష్టపోయారు ఆయన. కష్టపడి సంపాదించిన డబ్బు ఇలా పోతే ఎంత బాధ ఉంటుందో ఆయనకు తెలుసు. కానీ వచ్చామా, నటించామా, నిర్మాతను దోచేసుకున్నామా అన్నట్లుగా ఉండే దీపిక లాంటి వారి ఆలోచనలున్న వారు సినిమా పరిశ్రమకే గుదిబండ అనేది వాస్తవం. ఇక కల్కి విషయానికి వస్తే ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ లాంటి పెద్ద స్టార్లు ఉన్న మూవీని ఆమె వదిలేసుకున్నారు. పైగా ఆమెకు మంచి పాత్ర ఇచ్చారు. జీవితంలో గొప్ప పాత్రలు వచ్చినప్పుడు నిజమైన నటులు డబ్బుతో ఇతర విషయాలతో పోల్చి చూడరు. సినిమాలో నటిస్తారు, ప్రాణం పెట్టి కష్టపడతారు. కానీ దీపిక మరోలా ఆలోచించింది. బాలీవుడ్ లో కల్కి సినిమాకు నేనే పోస్టర్ గర్ల్, నేను లేకుండా బిజినెస్ కాదు అనుకుంది. కానీ అక్కడుంది ప్రభాస్. అతనికి బాలీవుడ్ లో ఎంత మార్కెట్ ఉందో ఆమెకు తెలీదా? బాలీవుడ్ ఏంటి, ఇంటర్నేషనల్ మార్కెట్ నే షేక్ చేసేస్తున్నాడు ప్రభాస్. దీపిక కోసం తెగే టికెట్లు 10,000 కూడా ఉండవు. కానీ కల్కిలో ప్రభాస్ తో పాటు బిగ్ బి కూడా ఉన్నారు. మరి వారందరికంటే ఆమె పెద్ద స్టార్ కాదు, ఆమె ఫేస్ తో బిజినెస్ కాదు. అయినా తనకు తాను ఎక్కువగా ఊహించేసుకుంటుంది దీపిక.
పాపం. అయితే దీపికా పదుకొనే ఇలాంటి పొగరని గుర్తించిన రాజమౌళి తన సినిమాలోకి తీసుకోలేదు. ఓసారి బాహుబలి విషయంలో శ్రీదేవి కూడా ఇలాంటి గొంతెమ్మ కోరికలే కోరితే వద్దన్నారు. కానీ శ్రీదేవి అలా కోరలేదు, తప్పుడు ప్రచారం చేశారని ఆమె భర్త బోనీ కపూర్ ఓ ఇంటర్వ్యూలో ఖండించారు. శ్రీదేవి ఇప్పుడు లేరు కాబట్టి ఆమె గురించి విమర్శలు అనవసరం. వరల్డ్ వైడ్ గా రిలీజ్ చేయబోయే సినిమా కోసం ప్రియాంక చోప్రాని తీసుకున్నాడు రాజమౌళి. ఏదేమైనా ఆమె సినిమా కోసం ప్రాణం పెడతారు. టాలెంట్ కంటే కూడా హార్డ్ వర్క్ నమ్ముకున్న నటి ఆమె. రాజమౌళి మహేష్ బాబు సినిమా కోసం అడవుల్లో కూడా నెల రోజులు గడిపింది. విపత్కర పరిస్థితుల్లో ఎలాంటి సరైన వస్తువులు లేకున్నా కూడా నటిస్తున్నారు ఆమె. అది కమిట్మెంట్ అంటే. అది కూడా అమెరికా నుంచి షూటింగ్ కోసం తరచూ వస్తున్నారు వెళుతున్నారు ప్రియాంక చోప్రా. ఆమె హాలీవుడ్ లో కూడా గుర్తింపు సంపాదించుకుంది. కాబట్టి అనవసరపు అహంకారంతో గొప్ప పాత్రలు వదులుకుంటోంది దీపిక. మరి అల్లు అర్జున్ అట్లీ సినిమాలోనైనా కొనసాగుతుందా, వాళ్ళకు కూడా ఇలాగే చిరాకు తెప్పిస్తుందా అనే చర్చ అయితే జరుగుతోంది. ఇక ఇప్పటికే సినిమా అయితే మొదలైంది. ఆమె పాత్ర తాలూకు విఎఫ్ఎక్స్ హోంవర్క్ కూడా సిద్ధమైంది. అయితే కల్కి సినిమాలో తప్పించగానే షారుఖ్ సినిమాకు సైన్ చేసింది దీపిక. అక్కడైతే ఆమె అడిగినట్లు చేస్తారట. ఎందుకంటే బాలీవుడ్ లో ఈ చెత్త కల్చర్ కొనసాగుతుంది. నిర్మాతల గురించి ఎవరు ఆలోచించరు. కానీ దీపికకు తెలుగు దర్శక నిర్మాతలు ఇచ్చిన షాకులు బాలీవుడ్ స్టార్లకు పాఠాలు నేర్పుతాడంలో సందేహమే లేదు. ఇప్పటి వరకు మనం ఇచ్చిన ఆఫర్లే ఎక్కువ. మరి దీపికపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.